యాదాద్రి భువనగిరి జిల్లా కోర్టు ఆవరణలో న్యాయమూర్తులు నూతనంగా నిర్మించబడిన బార్ అసోసియేషన్, ప్రత్యేకంగా నిర్మితమైన మహిళా బార్ అసోసియేషన్ మరియు దివీస్ లాబొరేటరీస్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన మంచినీటి సదుపాయాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో న్యాయమూర్తులు బార్ అసోసియేషన్ చేస్తున్న కృషిని అభినందించి ప్రజలకు సత్వర న్యాయ పరిష్కారం అందుబాటులో ముఖ్య పాత్ర వహించాలని తెలిపారు. భువనగిరి న్యాయవాదుల సంఘం అధ్యక్షులు నాగారం అంజయ్య, కార్యదర్శి సిహెచ్ రాజశేఖర్ రెడ్డిలు న్యాయవాదుల సంక్షేమానికి పాటుపడుతున్నట్లు, జిల్లాలలో మౌలిక సదుపాయాలు ఇంకా కల్పించడానికి సహకారం అందజేయాలని తెలిపారు. కేశవరెడ్డి, ఎంఏ రఫీ, ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు. కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఏ జయరాజు, అదనపు senior civil judge K Dasharatha Ramaiah, ప్రధాన జూనియర్ సివిల్ జడ్జి డి నాగేశ్వరరావు, అదనపు జూనియర్ సివిల్ జడ్జి జి కవిత, ప్రధాన జూనియర్ సివిల్ జడ్జి ప్రదీప్, చౌటుప్పల్ న్యాయమూర్తి మహతి, ఆలేరు న్యాయమూర్తి సుమలత, జిల్లా కలెక్టర్ హనుమంతు కె జెండగే, డీసీపీ రాజేష్ చంద్రలు పాల్గొన్నారు.
యాదగిరిగుట్టలో కోర్టు రెనోవేషన్ కోసం ఒక 5 లాక్స్ దాకా ఖర్చు అవకాశం ఉందంటే ఆయనకున్నటువంటి ఫండ్స్ నుంచి మీకు కేటాయిస్తానండి అని చెప్పి ఇమీడియట్ గా దాన్ని శాంక్షన్ చేసి యాదగిరిగుట్టలో ఆల్మోస్ట్ కోర్టు తయారవుతుంది అనుకోవడం. Within 1 week 10 days లో కంప్లీట్ అయితే అడ్మిషన్ శాంక్షన్ రాగానే నెక్స్ట్ మంత్ లోనే అది ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. అందుకు మనం ప్రత్యేకంగా ఉమెన్స్ ప్రత్యేక బార్ రూమ్ లేవు, కానీ అది కూడా మీరు ఓపెన్ చేసుకున్నారు. అదేవిధంగా ఇంకొకటి ఆయన మాట్లాడుతూ బాగా చెప్పారు, కానీ మనకి ఆల్మోస్ట్ 20 ల్యాక్స్ ఖర్చు పెట్టి దివి ల్యాబొరేటరీస్ వాళ్ళు మనకి వాటర్ ప్యూరిఫైయర్ సమకూర్చారు. వాళ్ళకి thanks చెప్పాలి ముందు మనం. దానికి కృషి కూడా మీ బార్ అసోసియేషన్ మెంబర్లు వాళ్ళు. అది సార్ మాట్లాడి మర్చిపోయినట్టున్నారు. ఎంతసేపటికి కష్టాలు చెప్తున్నారు, కష్టాలు కాదు, మన దేశ నిజాలు కూడా మనం చూసుకోవాలి. అందుకని ముందుగా మీ బార్ అసోసియేషన్ సభ్యులకి, అదేవిధంగా మీరందరూ ఒప్పుకున్నారు కాబట్టే అది అమ్మడే కోర్టు అవుతుంది. ఒక అసోసియేషన్ వాళ్ళు కాదు, అందరూ బార్ మెంబర్ అందరూ ఒప్పుకుంటేనే అది కోర్టుగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ అందరికి కూడా మా అందరి తరపున అభినందనలు. అదేవిధంగా డీసీపీ గారు కూడా చాలా ఫ్రీగా ఏ కోర్టులో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, మన ఛార్జ్షీట్ ఎక్కడ ఫైల్ కావట్లేదు, ఎక్కడ ఎట్లా ఉంది అన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ సహకారం లేకపోతే మన కేసులు, క్రిమినల్ కేసులు డిస్పోజ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి మనం వారిని కూడా మంచి సహకారం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అందరు చెప్పేది ఏంటంటే, సారు లక్ష్మణ్ సార్ కానీ మేడం గారు చెప్పేది, భువనగిరి బారు చాలా మంచి బారు, అందరితో కోఆపరేటివ్గా జ్యూస్ ఆఫీస్తో ఉందని చెప్పారు. అవి నేను కూడా ఈ లాస్ట్ 4 మంత్ చూస్తున్నాను, నవంబర్ నుంచి చూస్తున్నాను. ప్రెసిడెంట్ గారు కానీ పీడీజే గారు కానీ ఎప్పుడు వచ్చినా కానీ వారితో అండర్స్టాండింగ్ వచ్చి మనతో మాట్లాడుతున్నారు. ఈ వినోద్ గారు సార్ కూడా అడిగాం మేము, సార్ ప్రోగ్రామ్స్ రాలేదు, కానీ అనుకోని ఒక సాయంత్రం అయినా సరే, యాక్చువల్ లక్ష్మణ్ సార్కి ఎన్ని పనులు ఉన్నా సరే ఆయన కూడా ఆపుకొని మనకు వచ్చారు. అందరికి thanks చెప్పాలి మనం. అదే ఇంకోటి ఏంటంటే ఈ బార్ అసోసియేషన్ పనిచేసినటువంటి ఒక లేడీ అడ్వకేటు, ఆవిడ హైకోర్టు జడ్జి అయి ఆవిడ వచ్చి ఉమెన్ బార్ అసోసియేషన్ ఓపెన్ చేయడం అంటే డెఫినెట్ గా అందరికీ అది ఒక ఇన్స్పిరేషన్. అదేవిధంగా ఇక్కడ దగ్గర ఉన్నటువంటి రామగూడెంలో జన్మించినటువంటి లక్ష్మణ్ గారు హైకోర్టు జడ్జి అవడం కూడా మీ భారత అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్. మీరందరూ కూడా, మేమందరం కూడా, సార్ కానీ మేము కానీ అందరము రూరల్ బ్యాక్గ్రౌండ్ వచ్చి మెల్లగా హైకోర్టు షిఫ్ట్ అయినాకే మాకు అవకాశం వచ్చింది. అదేవిధంగా మీరు కూడా ప్రయత్నం చేస్తే మీ స్థాయిలో మీరు డెఫినెట్గా సాధిస్తారని, అందరికీ ఉపయోగపడాలి మీరు ప్రజలకి. అడ్వకేట్స్ అంటే ఓన్లీ మన ఫీజులు తీసుకొని మనం కేసులు చేయడం కాదు, లేదంటే కేసులు పెంచడం కూడా కాదు. మనందరం కరెక్ట్గా సలహా ఇచ్చి అవసరమైన కేసులు ఫైల్ చేసి మన ప్రజలకు సహాయం చేయాలి. ఆ విధంగా కృషి చేసి ఆశిస్తూ thank you one and all.